నిషేధించబడిన చైనీస్ మాంజాపై ప్రత్యేక డ్రైవ్. చైనీస్ మాంజా పౌడర్, గ్లాస్ లేదా మెటల్ వంటి రాపిడి పదార్థాలతో పూసిన సింథటిక్ నైలాన్ స్ట్రింగ్ ప్రజా భద్రత, వన్యప్రాణులు మరియు పర్యావరణానికి గణనీయమైన నష్టాలను కలిగిస్తుంది. అనేక ప్రాంతాల్లో నిషేధాలున్నప్పటికీ గాలిపటాల పండుగలు మరియు ఇతర కార్యక్రమాల సమయంలో దీని లభ్యత మరియు ఉపయోగం తీవ్రమైన ఆందోళనను పెంచుతూనే ఉంది. చైనీస్ మాంజా యొక్క ముఖ్య ప్రభావాలు: మానవ భద్రతకు ముప్పు. చైనీస్ మాంజా చాలా పదునైంది. ముఖ్యంగా పాదాచారులకు, మోటార్ సైక్లిస్టులకు మరియు గాలిపటాల ఔత్సాహికులకు తీవ్ర గాయాలు మరియు మరణాలకు కూడా కారణమవుతుంది. ఇది అనేక కోతలు మరియు ప్రమాదాలకు బాధ్యత వహిస్తుంది, ముఖ్యంగా పండుగ సీజన్లలో. ఇక రెండవది, పక్షులు మరియు జంతువులకు ప్రమాదం. పదునైన తీగ తరచుగా పక్షుల్లో చిక్కుకుంటుంది. ఇది గాయాలు, విచ్ఛేదనం మరియు మరణానికి దారితీస్తుంది. జంతువులు, ముఖ్యంగా వీధి జంతువులు విసర్జించిన మాంజా వల్ల గాయపడే ప్రమాదం ఉంది. మూడవది, పర్యావరణ ప్రభావం. నాన్ బయోడిగ్రేడబుల్ నైలాన్తో తయారు చేయబడిన చైనీస్ మాంజా సంవత్సరాలుగా పర్యావరణంలో కొనసాగుతోంది. దాన్ని సరికాని పారవేయడం వల్ల డ్రైనేజీ వ్యవస్థలు అడ్డుపడతాయి మరియు పట్టణ ప్రాంతాల్లో ప్రమాదాలు సృష్టించవచ్చు. ఇక నాలుగవది, చట్టపరమైన మరియు నైతిక ప్రమాణాల ఉల్లంఘన. పర్యావరణ మరియు వన్యప్రాణుల రక్షణ చట్టాల ప్రకారం అనేక రాష్ట్రాల్లో చైనీస్ మాంజాను విక్రయించడం మరియు ఉపయోగించడం నిషేధించబడింది. దీని నిరంతర వినియోగం ప్రజా మరియు పర్యావరణ శ్రేయస్సు పట్ల నిర్లక్ష్యంగా ప్రతిబింబిస్తోంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు పర్యావరణ రక్షణ చట్టంలోని సెక్షన్ పదిహేను, జైలు శిక్షకొస్తే ప్రతి వైఫల్యం లేదా ఉల్లంఘనకు ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. ప్రతి వైఫల్యం లేదా ఉల్లంఘనకు ఒక లక్ష రూపాయల వరకు జరిమానా ఉంటుంది. జైలు శిక్ష మరియు జరిమానా రెండు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. నేరారోపణ తర్వాత ప్రతిరోజు ఐదు వేల రూపాయల వరకు వైఫల్యం లేదా ఉల్లంఘన కొనసాగే అవకాశం కూడా ఉంది. అలాగే నేరం రుజువైన తర్వాత ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలం వైఫల్యం లేదా ఉల్లంఘన కొనసాగే అవకాశం కూడా కనిపిస్తోంది. చర్యలకు కాల్ చేయండి. అవగాహన ప్రచారాలు. చైనీస్ మాంజా యొక్క ప్రమాదాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి మరియు కాటన్ థ్రెడ్ల వంటి సురక్షితమైన పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాలకు ప్రోత్సహించడానికి అధికారులు మరియు ఎన్జీఓలు సహకరించాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనందరం కూడా ఈరోజు ఇక్కడ ఆ, ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ఉద్దేశం ఏంటంటే, ఈ మనకు ఈ కైట్స్ పతంగులకు సంబంధించి చైనీస్ మాంజా, ప్రొహిబిటెడ్ చైనీస్ మాంజా, ఇది ఏ రకంగా మనకు ఎన్విరాన్మెంట్కి కానీ, ప్రజల యొక్క ప్రాణాలకు కానీ, పక్షులకు, పశుపక్షాదులకు ఎటువంటి హాని కలిగిస్తుందో మీ అందరికీ తెలుసు. దీని త- దీనికి సంబంధించి ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ కూడా మనకు ఉన్నది. ఈ చైనీస్ మాంజా ఈ చైనీస్ మాంజాని ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్లో బ్యాన్ చేశారు. దీనికి పనిష్మెంట్ కూడా ఉంది. దీనివల్ల జరిగే ఇబ్బందులు ఏంటి అంటే, ముఖ్యంగా హ్యూమన్ సేఫ్టీకి చాలా ప్రమాదకరంగా ఉన్నది ఇది. ఇప్పుడు ఈ ఈ యొక్క చైనీస్ మాంజా వల్ల ఏంటంటే, ఈ కైట్స్ ఫెస్టివల్లో పైకి ఎగిరేసేటప్పుడు ఇది చాలా స్ట్రాంగ్గా ఉండ ఉండ- ఉండటం వల్ల వేరే కైట్స్ని కట్ చేయడానికి అదొక సరదాగా సంతోషం కోసము చేసుకునే పని అది. తర్వాత దీన్ని గాలిలో వదిలేసినప్పుడు అది గాలిలో వేలాడుతూ ఉంటుంది. రోడ్డుకు అడ్డంగా కానీ, పక్షులు ఆ, ఎగిరేటప్పుడు వాటి రెక్కలకు తగులుకోవటం కానీ, వాటి యొక్క మెడకు తగులుకోవటం కానీ, ఇటువంటి జరిగి పక్షులకు కూడా చాలా రకంగా ఇబ్బందులు జరుగుతున్నాయి. మీకు తెలుసు, గత సంవత్సరము లంగర్ హౌస్లో జరిగినటువంటి ఒక విషాద సంఘటన. మన ఆర్మీ జవాను మోటార్ సైకిల్ మీద వెళ్తున్నప్పుడు ఈ యొక్క చైనీస్ మాంజాది అది ఏలాడుతున్న దారము మెడకు తగిలి అతను అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోవడం జరిగింది.